హాయ్.
హాయ్.
మీ పేరు?
సుష్మా.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. వంద మంది అన్న తమ్ములకి ఒకే ఒక్క మొలతాడు ఏంటది?
ఏంది ఇది? ఇదేంది ఇది?
మేబీ రక్త సంబంధం.
వంద మంది ఉంటాయి కానీ ఒకే ఒక తా ఒకే ఒక మొలతాడు ఉంటుంది.
తెలియదు.
గెస్ చేయండి.
చెప్పను బ్రదర్.
మన చేతుల్లోనే ఉంటుంది ఎక్కువ అది.
I don't know.
మన మనమే లేడీస్ ఎక్కువ యూస్ చేస్తారు అది.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
లేడీసా?
మీకు ఏ ఏమొస్తుంది చెప్పండి మెయిన్.
I don't know.
నాకు తెలీదమ్మా.
ఇంట్లో ఇంట్లో వస్తువు అది, ఇంట్లో వాడతాం అది, ఇంట్లో బయట.
చీపిరి. ఓకే, చీపిరి.
అర్థమైందా? చీపురు కట్ట పుల్లలు ఉంటాయి, ఒకే ఒక తాడు.
ఓకే.
ఓకేనా? Okay, next question. అది ఒక టేబుల్ కానీ దానికి కాళ్ళు ఉండవు, ఏంటది?
మంచం.
కాళ్ళు ఉంటాయి కదా, దీనికి కాళ్ళు ఉండవు.
మేబీ ముసలాళ్ళు పట్టుకుంటారు.
నిజమేనా పుల్లారావు?
I don't know.
కాళ్ళు ఉండవు, అదొక టేబులే కానీ దానికి కాళ్ళు ఉండవు. గెస్ చేయండి.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
కొంచెం మైండ్కి పని పెట్టండి, తెలిసిపోతుంది.
ఇప్పుడే మొత్తం ఫ్రస్ట్రేషన్లో వచ్చిన.
అవునా? ఎవరి మీద ఏంటి?
అసలు ట్రాఫిక్ నార్మల్గా లేదు.
ఎంత దూరం నుంచి వచ్చారు?
వన్ వన్ అవర్ అయింది. ఎక్కడి నుంచి అసలు అంటే అబిడ్స్ నుంచి ఇక్కడ రావడానికి వన్ అవర్ ఫుల్.
మంచి పడుకోవాల్సింది.
బస్సుకి అంటే ఇంత స్పేస్ లేదు కాలు పెడదామంటే, అంత టైట్.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఫుల్ రష్ ఉందన్నమాట.
Full rush.
Revanth Reddy మహిమ అంటారా?
అదేం ఫ్రీ బస్ ఏమో కానీ మా మూత మోగిపోతుంది.
ఓకే, సో చెప్పండి, అది ఒక టేబుల్ కానీ దానికి కాళ్ళు ఉండవు, ఏంటది?
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా?
I don't have idea.
సరే ఓకే. నార్మల్గా ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ ఏం నోటీస్ చేస్తారు మీరు?
అపీరెన్స్,
ఇంకా?
వే ఆఫ్ డ్రెస్సింగ్, అంతే.
అంతేనా? Height, eyes, hair?
No.
No. Okay, future husband qualities ఎలా ఉండాలనుకుంటున్నారు?
అంత ఇమాజినేషన్ ఏం అవసరం లేదు.
ఓహో.
ఏదో నార్మల్గా ఏదో.
నార్మల్గా.
శాలరీ?
జస్ట్ నాకు అంటే ఎట్లా అంటే
అంటే అది
శాలరీ ఎక్స్పెక్టేషన్స్ ఏం లేదు, జస్ట్ హ్యాపీనెస్ ఉండాలి అంతే.
మినిమం నడిపితే చాలా.
ఆ, అంతే.
ఎక్స్పెక్టేషన్స్ అలా ఇలా?
Expectations.
No.
No expectations.
Okay, అంటే మీకు ఓకే డన్. సరే చెప్పండి, అది ఒక టేబుల్, దానికి కాళ్ళు ఉండవు.
<laughs> I don't have idea.
చెప్పనా?
చెప్పండి.
టేబుల్స్, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. Thank you.
Thank you.
పేరు?
విశాల్.
చిన్న ఫన్నీ logical questions అడుగుతా. వంద మంది అన్న తమ్ములకి ఒకే ఒక మొలతాడు ఏంటది?
రే రామ్.
అయ్యా, మినిమం కూడా ఐడియా వస్తలే?
తెలియదు, సారీ.
నార్మల్ ఆన్సర్స్ కూడా వస్తలేమి?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏం ఐడియా రావట్లేదు.
ఇంట్లో ఉండే వస్తువు అది. వంద మంది అన్న తమ్ములకి ఒకే ఒక మొలతాడు. మినిమం కూడా ఐడియా వస్తలే. చీపురు కట్ట, బయట వాకిలు ఉడుస్తారు కదా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఓకే.
ఓకేనా? పుల్లలు ఎక్కువ ఉంటాయి కదా. నెక్స్ట్ క్వశ్చన్, అది ఒక టేబుల్ కానీ దానికి కాళ్ళు ఉండవు, ఏంటది?
టేబుల్ కానీ కాళ్ళు ఉండవు.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
అది కూడా ఇంట్లోనే ఉంటుంది, కిచెన్లోనే ఉంటుంది.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
స్లేటా? అంటే నైఫ్తో కట్ చేయనీకి.
సరే, చిన్న టాస్క్ ఇస్తాం మీకు, ఓకేనా? ఎవరైనా అమ్మాయి వస్తే మీరు బాగున్నారని చెప్పాలి. అదే టాస్క్.
ఎవరు బాగాలేదు ఇక్కడ అసలు, ఎవరు బాగాలేదు ఇక్కడ అసలు.
బాగున్నారని చెప్పండి. ఏంటి బాగాలేదా? న్యాచురల్గా ఉంది.
ఎందుకు?
టాస్క్ అంటే ఇంకా మీరు
ఎక్స్క్యూజ్ మీ.
వెళ్ళాలి, చెప్పు. అరే చెప్పేసి, ఎందుకు ఆపడం? చెప్పేసి అంతే.
వెళ్తుంటే ఏం
మీరు బాగున్నారని చెప్పేసి అలా అయిపోయా.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
చలో, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, ఆ సౌండ్స్ చెప్పండి, ఓకేనా?
ఎలా ఎలా?
మంకీ, మంకీ సౌండ్.
ఏం చెప్తారు భయ్?
డాగ్.
బౌ బౌ అంటది అంతే.
సరే, ఎలాంటి టైంలో అబ్బాయిలు డీసెంట్గా ఉంటారు?
బాయ్సా? క్లాస్ జరిగేటప్పుడు.
కొత్తగా ఉంటే ఏమన్నా చెప్పారు.
డీసెంట్.
రావట్లేదే.
ఏదైనా మూవీ చూసేటప్పుడు ఇంట్రెస్టింగ్.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
డీసెంట్గా.
డీసెంట్.
అమ్మాయిల ముందు, మమ్మీల ముందు కాదా?
ఉంటారు.
న్యాచురల్గా ఉంటారా?
డీసెంట్ ఉంటారు.
సరే, ఓకే. అది ఒక టేబుల్ కానీ దానికి కాళ్ళు ఉండవు, ఏంటది చెప్ చెప్తారా?
ఇది
వెజిటేబుల్స్ ఆన్సర్.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
రవీంద్రబాబు.
నమస్కారం అండి. నమస్కారం.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. వంద మంది అన్న తమ్ములకి ఒకే ఒక మొలతాడు ఏంటది?
వంద మందికి అన్నదమ్ములు ఒకే ఒక మొలతాడా? డిఎన్ఏనా?
Wrong answer.
తెలీదు.
గెస్ట్ చేయండి.
వంద మందికి అన్నదమ్ములకి ఒకే ఒక మొలతాడు, శాంతాడు.
ఆ?
శాంత అంటే ఒక తాడు పేరు అది. Surname.
That is also wrong answer.
Surname కూడా కాదా? మార్చేయడాము ఎప్పుడైతే. ఆ, ఏముంటుందా అదే?
గెస్ట్ చేయండి. ఇంట్లో ఉంటుంది అది.
ఇంట్లో ఉంటుందా? సారీ.
ఇంట్లో ఉంటుంది.
వంద మంది తా వంద మంది అన్నదమ్ములు ఒకటే తాడు. తెలియ
ఈ ఇంట్లో లేడీస్ ఎక్కువ వాడతారు, మార్నింగ్ టైం ఎక్కువ వాడతారు.
ఏం వాళ్ళు ఏం వాడతాం మనకి తెలిసి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
చెప్పనా?
ఆ, చెప్పండి.
చిన్న టాస్క్ చేయండి. ఎవరైనా హ్మ్, ఎవరైనా అమ్మాయిలు కనిపిస్తే మీరు బాగున్నారని.
అక్కడ కూర్చోపు.
అబ్బో, మనం అంత టాలెంట్ కాదులేండి.
అరే చెప్పండి.
మా గర్ల్ ఫ్రెండ్కి నేను దూరం చెప్పలేదు అట్లాంటిది.
గర్ల్ ఫ్రెండ్ కి చెప్పలేదా?
ఆ, మనం అంత టాలెంట్ కాబట్టి.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
ఓకే, సో ఇటు రండి సరే. అబ్బాయికి చెప్పండి మీరు బాగున్నారని.
అమ్మాయిలకే చెప్పలేను, అబ్బాయిలకి ఎందుకు చెప్తాను?
బాగాలేరని చెప్పండి.
పాపం ఫీల్ అవుతారు, ఒకరు ఫీల్ అవుతారు, నేను ఫీల్
వన్ రూపీ అడగండి ఎవరైనా కనిపిస్తే.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
లేదండి, కావాలంటే ఇస్తాం కానీ మనం ఇవ్వలేము.
అయ్యో, టాస్క్ ఇది, కెమెరా ఉంది కదా.
నేను చేయలేను ఎటువంటి టాస్క్ గమ్ము.
సరే, ఏదైనా డైలాగ్ చెప్పండి అయితే.
డైలాగ్ అతను సినిమా హీరోలా సినిమా ట్రై చేస్తున్నాడు.
ఏదైనా డైలాగ్ చెప్పండి.
లేదు లేదు వాళ్ళకి.
సరే, మీ GirlFriendList చెప్పండి.
ఓ, అది రేపు ఎల్లుండి అవుతుంది, అది ఇప్పుడు అలా అవ్వదు.
అబ్బో.
చెప్పండి, గెస్ట్.
ఓ, చాలా పెద్ద లిస్ట్ ఉండదు అది, ఒకటా రెండా?
ఆ!
సరే చెప్పండి, ఆన్సర్ చెప్పండి. చెప్పనా?
హ్మ్. చెప్పు.
చీపురు కట్ట.
చీపురు కట్ట.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
బయట ఊడుస్తారు కదా, పుల్లలు ఉంటాయి కదా, హండ్రెడ్ హండ్రెడ్స్ ఆఫ్ ఒకటే తాడుతో ఆగుతుంది.
వంద మంది వంద మంది అన్నదా? ఆ! ఓకే. ఓకే. ఓహో! ఓకే. ఓకే.
ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్. అది ఒక టేబుల్ కానీ దానికి కాళ్ళు ఉండవు, ఏంటది?
టేబుల్ కానీ కాళ్ళు ఉండవా?
ఇది చెప్పకపోతే పక్క ఏదో ఒక టాస్క్ చేయాలి.
ఆ! అయితే నేను వెళ్ళిపోతా.
లేదు లేదు,
ఆ! ఆహ్, టేబులు దానికి కానీ కాళ్ళుండవు.
కాళ్ళు.
టేబుల్స్ కాళ్ళుండవా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
టేబుల్ కాళ్ళు ఏమి ఉండవరా? ఆ! చెప్పరా, ప్రిపేర్ అవుతున్నావు కదరా గవర్నమెంట్ జాబులకి, ఆ మాత్రం తెలీదంటరా?
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
సరే ఏదైనా సాంగ్ పాడండి, ఏదైనా డైలాగ్ చెప్పండి.
అమ్మో! వద్దొద్దొద్దు. మా
సరే ఎవరినైనా తిట్టాలనుకుంటున్నారా మీ లైఫ్లో? ఎవరికైనా వార్నింగ్ ఇద్దాం అనుకుంటున్నారా?
ఆహా! ఏం లేదు. మా ఫ్రెండ్ హర్షవర్ధన్ ఉంటాడు. వాడికి ఆటోమేటిక్‌గా అన్నీ అర్థమైపోతాయి నా మాటలనే.
సరే తిట్టేసి మరి అతను తిడదాం అనుకుంటున్నావా?
అహా! నా మాటలోనే వాడికి అర్థమైపోతాయి. ఎందుకంటే మాకు Code Language ఉంటాయి. మా ఇద్దరు తప్ప ఇంకెవరికి అర్థం కాదు.
ఆ Code లాంగ్వేజ్లోనే చెప్పండి.
ఆడికి ఈ పాటికి ఎక్కేసే ఉంటది. ఎందుకంటే మా కమ్యూనికేషన్ అలా ఉంటది.
సరే అదేదో చెప్పండి, మీరేం మాట్లాడలే కదా.
మీకు అర్థమైంది మాట్లాడలేదని. కానీ నేను మాట్లాడుతున్నానని ఆడికి అర్థమైంది. అది మా కమ్యూనికేషన్.
సరే చెప్పండి ఆన్సర్. అది ఒక టేబుల్, దానికి కాళ్ళు ఉండవు, ఇంట్లో ఉంటాయి, కిచెన్లో ఉంటాయి.
ఇంట్లో కిచెన్‌లో ఉండి టేబుల్ ఓకే. కట్ చేసుకునేదా? అదే వెజిటబుల్ కట్ చేసుకునేది అంటారు.
Vegetables answer.
ఓహ్! వెజిటబుల్సా? ఓకే. మార్చారా? <chuckles>